హాయ్ అండి, అందరికీ నమస్తే. కథలోకి వెళ్ళబోయే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతసేపు అక్కడ మేనేజర్తో మాటలు, త్వరగా రమ్మంటే నీ కాదా, ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతావా ఏంటి? గట్టిగా కసిరేస్తున్నాడు అతను తన భార్యని. అయ్యో వస్తానండి, మెల్లగా వచ్చింది అతని భార్య. ఆమె వైపు ఉరిమి చూశాడు అతను. మావయ్య గారి ఆరోగ్యం గురించి అతను ఏదో చెప్తూ ఉంటేను అంటూ నసికిందామె. అతనికి వివరిస్తున్నట్టుగా వీరినే గమనిస్తున్న పట్టాభిని చూసి, వాడు నా కొడుకే మాస్టారు, పట్టాభి ఆశ్చర్యాన్ని గమనించి చెప్పాడు. పక్క రూంలో ఉండే సత్యనారాయణ కొద్దిగా సిగ్గుపడుతున్నట్టుగా తల పంకించి ఆయన కొడుకు మీద దృష్టి పెట్టాడు పట్టాభి. విసుగు, కోపం, చిరాకు, అసహనాలు కలియగా ఉన్నాడు అతను. నాన్న ఎలా ఉన్నావు? ముఖాన అలుముకున్న అసహనానికి ప్రశాంతత రంగు పులిమి అతి కష్టం మీద శాంతాన్ని అరువు తెచ్చుకుంటూ వరండాలో వేసిన కుర్చీలో కూర్చున్నాడు సత్యనారాయణ కొడుకు. మావయ్య బాగున్నారా? ఆయన పాదాలకు నమస్కరించి తాను కూర్చుంది కోడలు. దీర్ఘ సుమంగళి భవ, ఆయుష్మాన్ భవన ఆశీర్వదించి, మాస్టారు మా అబ్బాయి అభిరామ్, కోడలు ఇందిర అని పట్టాభి వారికి పరిచయం చేశాడు. సత్యనారాయణ పట్టాభికి నమస్తే చెప్పి, ఏంటి నాన్న అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశావు? అసలే నాకు లీవు లేదు, అతి కష్టం మీద అప్పటికప్పుడు బయలుదేరి రావాల్సి వచ్చింది అన్నాడు. అభిరామ్ తన విసుగుని అణుచుకుంటూ, ఒకసారి నిన్ను చూడాలనిపించిందిరా, మూడు నెలలు అయిందిగా నువ్వు ట్రాన్స్ఫర్ మీద బెంగళూరు వెళ్ళిపోయి, కొద్దిగా బెంగగా అనిపించి నసుకుతూ చెప్పాడు సత్యనారాయణ. ఇలా అయితే ఎలా నాన్న, కాస్త కంట్రోల్ చేసుకోవాలి, కానీ ఇక్కడ మీలాంటి వారికి అన్ని వస్తువులు ఉంటాయని కదా డబ్బు కట్టి నేను వెళ్ళింది. ఇలా ఎప్పుడంటే అప్పుడు రమ్మంటే ఎలా రాగలను చెప్పండి, కోపంగా అన్నాడు అభిరామ్. ఏమీ మాట్లాడలేక నిస్సహాయంగా చూసి ఊరుకున్నాడు సత్యనారాయణ. మళ్ళీ తనే, పిల్లలు ఎలా ఉన్నారా, వాళ్ళని చూడాలని మనసు కొట్టుకుంటుంది, తీసుకురావాల్సిందిరా అన్నాడు. అభిరామ్ జవాబు చెప్పలేదు. తనను కానట్టుగా ఊరుకున్నాడు. హోంలో పనిచేసే ఆయా వాళ్ళ కాఫీలు తెచ్చింది. అవి తాగాక, సరేలే నాన్న, ఇదిగో ఈ డబ్బు దగ్గరుంచుకో, మీ అవసరాలకు ఉంటుంది. అంకుల్ కొంచెం చూస్తూ ఉండండి మా నాన్నగారిని, నేను బయలుదేరుతాను, మధ్యాహ్నం రెండుకి రెండింటికి మా ఫ్లైట్ అన్నాడు అభినవ్. అయ్యో అప్పుడే వెళ్ళిపోతావా అభి, దీనంగా అన్నాడు సత్యనారాయణ. తప్పదు నాన్న, నాకు రేపు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. ఇందు పద అంటూ లేచి నడవసాగాడు అభిరామ్. మావయ్య మీ ఆరోగ్యం జాగ్రత్త, అక్కడ పెద్ద ఇల్లు తీసుకోమని చెప్తున్నాను, తీసుకోగానే మిమ్మల్ని అక్కడ తీసుకెళ్ళిపోతాం. నిజం చెప్తున్నాను మావయ్య, పిల్లలు కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారంటూ మెల్లగా చెప్పింది ఇందిర. దీనంగా తలూపాడు సత్యనారాయణ.
పట్టాభి లేచి కొంచెం పరుగులాంటి నడకతో అభిరామ్ని చేరుకున్నాడు. బాబు, నీ ఫోన్ నెంబర్ ఇస్తావా? మా నాన్న దగ్గర ఉందంకుల్, కానీ నీకెందుకు? ఆశ్చర్యంగా చూశాడు. అర్జెంటుగా ఏమైనా మాట్లాడంటే ఆయన ఆరోగ్యం గురించి ఎప్పుడైనా, if you don't mind, నీ కార్డులుంటే ఇవ్వు. ఏమనుకున్నాడో ఏమో, మౌనంగా తన విజిటింగ్ కార్డు తీసిచ్చి భార్యతో సహా క్యాబ్ ఎక్కేశాడు అభిరామ్. అదేంటి డాడీ ఉదయమే వెళ్ళి రాత్రికల్లా వచ్చేసారేంటి? తాతయ్య గారికి ఎలా ఉంది? కాలింగ్ బెల్ శబ్దం విని తలుపు తీసిన పదేండ్ల ప్రెట్టి అడిగింది తండ్రిని. ఆ బానే ఉన్నారులే, మీరేంటి స్కూల్ నుంచి వచ్చి హోంవర్క్ చేసుకున్నారా? తమ్ముడు అల్లరి పెట్టడా? ఆప్యాయంగా తన కూతురిని దగ్గర తీసుకుంటూ అడిగాడు అభిరామ్. లేదు డాడీ, ఆయా ఉందిగా, మేం భయపడలేదు చెప్పాడు ఏడేళ్ల పాపి. సర్వెంటి ఆయా అంటం అలవాటు చేసింది ఇందిర. పిల్లలకి సాయంత్రం స్కూల్ నుంచి రాగానే పాలు కల్పించానమ్మా. మీరు రేపు వస్తానన్నారు కదా, ఈరోజు ఇక్కడే పడుకోమన్నారని ఉన్నాను. కానీ నేను ఇంటికి వెళ్తానమ్మా, ఎనిమిదిన్నరే కదా అయ్యింది ఇప్పుడు కన్నడలో చెప్పింది కాంత. జాగ్రత్తగా వెళ్ళగలవా? వెళ్తానమ్మా, ఇల్లు దగ్గరే కదా. గబగబా చెప్పులు తొడుక్కుని తన బ్యాగ్ చేతిలోకి తీసుకుంది. ఆమె వెళ్ళగానే ప్రెటీ బాబీ అన్నాలు తినలేదా? ఇంకా ఆయా వంట చేసిందిగా? డైనింగ్ టేబుల్ మీద గిన్నెలపై మూతలు తీసి చూస్తూ అడిగింది ఇందిర. ఆయా పెడతానని అందమ్మా. బాబీ ముందు కథ చెప్పమని పేచి పెట్టాడు. తను కన్నడలో చెప్పింది. వీడు అర్థం కావట్లేదని ఏడ్చాడు. ఇంతలో మీరొచ్చారు. నువ్వే పెట్టమ్మా. సరే ఉండండి అంటూ అన్నంలో నెయ్యి పప్పు వేసి కలిపి ఇద్దరికి ముద్దలు తినిపించసాగింది ఇందిర. అమ్మా, మనం తాతయ్యని తెచ్చుకోవచ్చు కదమ్మా అమాయకంగా అడిగింది ప్రటి. అవునమ్మా, ఆయనైతే మనకి మన తెలుగు కథలన్నీ బాగా చెప్తాడు అన్నాడు బాబీ దీర్ఘంగా నిట్టూర్చి టీవీ చూస్తూ అందులో లీనమైన భర్త వైపు చూసింది ఇందిర. అమ్మా, పిల్లి కోతికి కథ చెప్పమ్మా, అప్పుడు తాతగారు ఎంత బాగా చెప్పారో మాకు. అవునమ్మా, అది మాకు భలే నచ్చుతుందా కథ, చెప్పు చెప్పు. సరే సరే అంటూ తనకు వచ్చినట్లు కాస్త గుర్తు చేసుకుంటూ కథ చెప్తానని అనిపించుకుంది ఇందిర. పాపం ఆమె కూడా ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళి అలసిపోయి వస్తుంది. ఓ అమ్మా, నీకు అస్సలు కథలు చెప్పడమే రాదు అంటూ కోప్పడ్డాడు బాబీ. అవునరా అంటూ నవ్వింది ఇందిర. మర్నాడు రాత్రి డిన్నర్ పూర్తి చేసి తీరికగా న్యూస్ పేపర్ చదువుతున్న అభిరామ్ ఏదో తెలియని నెంబర్ నుంచి ఫోన్ రావడంతో ఎవరా అనుకుంటూ తీసి హలో ఎవరండి అన్నాడు. బాబు, నేను పట్టాభిరామ్ని, హోంలో మీ నాన్నగారి పక్క రూమ్లో ఉంటాను కదా. ఓ మీరా అంకుల్, మా నాన్నగారు ఎలా ఉన్నారు? ఆయన ఓకే కదా? అభిరామ్ స్వరంలో స్వల్పంగా ధ్వనించిన ఆరాటానికి చెల్లించిపోయిన పట్ట చలించిపోయిన పట్టాభిరామ్ బాగానే ఉన్నారు బాబు, నేను నీతో కాస్త మాట్లాడడానికి ఫోన్ చేశాను, నీకు పర్వాలేదా, టైం ఉందని అడిగాడు. పర్వాలేదు అంకుల్, చెప్పండి. నేను నీకు ఒక మెయిల్ పంపించాను అభిరామ్, పది నిమిషాలు కేటాయించి ఒకసారి చదువు. మీరు నాకు మెయిల్ పంపించడం ఏంటి? అసలు నా మెయిల్ ఐడి మీకు ఎవరిచ్చారు?
మా నాన్నను హోంలో ఉంచినందుకు క్లాస్ తీసుకుంటూ లెటర్ రాశారా? కోపం దాగలేదు అభిరామ్ కంఠంలో. నీ విజిటింగ్ కార్డు మీద ఉంది కదా బాబు, నా గురించి నీకు చెప్పాలనిపించి ఉత్తరం రాశాను. ప్రస్తుతం నేను ఒక దీనావస్థలో ఉన్న తండ్రిని. నా పరిస్థితి ఎవరికీ రాకూడదు. నువ్వు చదివితే విషయం అర్థమవుతుంది బాబు. సారీ అండి, నాకంత సమయం లేదు. మీ గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి అంతకన్నా లేదు. మీరు ఫోన్ పెట్టేయండి. కోపంగా కాల్ డిస్కనెక్ట్ చేసి వెళ్ళి కూర్చున్నాడు. వార్తాపత్రిక మీద అతని మనసు లగ్నం అవ్వలేదు. మెయిల్లో ఏం రాసుంటాడో ఒకసారి చదివితే పోలా. మనిషిలో సహజ సిద్ధంగా ఉండే కుతూహలం మెయిల్ తెరిచి చదవమని అతను ప్రేరేపించింది. డియర్ అభిరామ్, నువ్వు నా కొడుకుతో సమానమే. అందుకనే ఏకవచనంలోనే సంబోధిస్తూ నీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. నీలో నేను గమనించింది ఏంటంటే నీకు విపరీతమైన కోపం. ఆగు ప్లీజ్, కోపంతో మెయిల్ చదవడం ఆపేకు. నీ వయసులో ఉన్నప్పుడు నేను నీకన్నా ఎక్కువ కోపంగా ఉండేవాణ్ణి. అమ్మా నన్ను అడిగింది ఇవ్వకపోతే చేతిలో ఏది ఉంటే అది విసిరి కొట్టేవాణ్ణి. ఆ అలవాటు వయసు పెరిగే కొద్దీ పెరిగిందే కానీ తరగలేదు. పెళ్ళాక కూడా నేను మారలేదు. నా భార్య నేనంటే వణికి చచ్చేది. ఇక పిల్లలు సరే సరే. నా స్వభావానికి నా వృత్తి కూడా దోహదం చేసిందని అనుకుంటున్నాను. వృత్తిరీత్యా నేను స్కూల్ టీచర్ని. నిర్దాక్షిణ్యంగా స్కూల్ పిల్లల్ని కొట్టేవాణ్ణి. నేను క్లాస్కి వస్తున్నానంటేనే పిల్లల గుండెలు ఠారెత్తిపోయేవి. దానికి తోడు క్లాస్కి రాగానే ప్రశ్న అడిగేవాణ్ణి. వాళ్ళు చెప్పలేకపోతే బెత్త విరిగిలా కొట్టేవాణ్ణి. వాళ్ళని కొట్టడంలో అంతులేని ఆనందాన్ని పొందేవాణ్ణి. తోటి ఉపాధ్యాయులతో కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేవాణ్ణి. నన్ను చూసి అందరూ భయపడేవారు. నా భార్యను కూడా ఇష్టం వచ్చినట్టుగా తిట్టి పడేసేవాణ్ణి. ఆమె ఏం చేసినా నాకు తప్పుగానే తోచేది. కోపం పొంగుకొచ్చేది. ఏం వండినా దానిలో లోపాలుంచుతూ తినేవాణ్ణి. ఆమె బాధపడి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే అదో రకమైన పైశాచిక ఆనందం నా మనసులో నిండేది. ఇంకా ఇంకా ఆమెను బాధ పెట్టాలని అనిపించేది. సహనం అస్సలు ఉండేది కాదు. పిల్లల్ని కూడా భయపెడుతూనే పెంచాను. వాళ్ళకి కావలసినవి ఏవైనా సరే వాళ్ళ అమ్మతోనే అడిగించేవారు. వాళ్ళు ఏదైనా తప్పు చేసినా సరే ముందుగా నా భార్యకి చెంప దెబ్బలు పడిపోయేవి. నేను వాకిట్లో ఉంటే పెరట్లోకి వస్తే నడవాలో ఉంటూ దూరం దూరంగా మసలేవాళ్ళు నా పిల్లలు. వాళ్ళు నాకు దగ్గరగా రావటం లేదని కానీ చనువడటం లేదని కానీ నాకు ఏనాడు అదొక లోటుగా అనిపించలేదు. ప్రోగ్రెస్ కార్డు ఇచ్చినప్పుడల్లా ఎంత మంచి మార్కులు వచ్చినా ఒక మంచి మాట కూడా నోచుకునేవారు కాదు. వీపులు విమానం మోతలు మోగటం చాలా అరుదే. నేను ఎప్పుడైనా ఊరికి వెళ్తే వాళ్ళంతా నిశ్చింతగా నిర్భయంగా ఫీల్ అయ్యేవారు. నేను తిరిగి రాగానే మళ్ళీ వాళ్ళకి నరకం మామూలే. నేను అతి కష్టం మీద నా అసహనాన్ని, కోపాన్ని బయట అణుచుకునేవాణ్ణేమో. రాగానే నా భార్య మీద, పిల్లల మీద నా ప్రతాపం చూపించేవాణ్ణి.
నా అసహనం కో కోపం వల్ల నాకు కూడా ఏమాత్రం ఆనందం ఉండేది కాదు. అనుక్షణం అసంతృప్తే. ఈ ప్రపంచంలో నేనొక్కనే పరిపూర్ణమైన వ్యక్తిని, ప్రతి ఒక్కరూ ఏదో లోపంతో ఉన్నారని అనిపించేది. కొంతమంది కొలీగ్స్ మా హెడ్ మాస్టర్ సలహా ఇచ్చారు, యోగాలో జాయిన్ అవ్వమని, ధ్యానం ద్వారా కోపం తగ్గించుకోమని. దానికి వాళ్ళను పౌరుషమైన మాటలతో నిందించి యువతలకు వచ్చేసేవాణ్ణి. అమ్మాయి డిగ్రీకి, అబ్బాయి ఇంటర్లోకి వచ్చినప్పుడు ఓ సంఘటన జరిగింది. వాళ్ళిద్దరికీ కామన్ ఫ్రెండ్ అయిన ఒక అమ్మాయి ఏదో పుట్టినరోజు పార్టీ అంటే ఇద్దరు వెళ్ళి రాత్రి ఆలస్యంగా ఇంటికొచ్చారు. ఇక నా తాండవం చూడాలి. ఏం పెంపకం నీది అని నిందిస్తూ నా భార్యని నానా మాటలతో తూలనాడాను. పిల్లలు ఇంటికొచ్చి నాకు సర్ది చెప్పపోయినా నా కోపం ఆగలేదు. నా కూతురి మీద చెయ్యెత్తాను. అడ్డం వచ్చిన నా భార్యను పిచ్చి కోపంతో భుజం పట్టి తోసేశాను. ఆమె వెళ్ళి ద్వారాబంధానికి కొట్టుకుని కింద పడిపోయింది. నుదుటిపైన దెబ్బ దెబ్బ తగిలి రక్తం ధారాపాతంగా కారుతూ ఆమె కుంకుమతో కలిసిపోయింది. అమ్మా అమ్మ అంటూ గబగబ వెళ్ళి పట్టుకున్న నా కొడుకు నా వైపు చూసిన ఆ చూపును జన్మలో నేను మర్చిపోలేను. నేను వంటిలోంచి పసుపోటు తెచ్చి నా కూతురు దాని తల్లి నుదుట అద్దింది. పిల్లలిద్దరూ గబగబా ఆటోను పిలిచి హాస్పిటల్కి తీసుకెళ్లారు. కంగారుగా అనిపించి నేను వెనకాలే స్కూటర్ మీద ఫాలో అయ్యాను. ఎలా పడ్డావమ్మా అని డాక్టర్ అయితే కళ్ళు తిరిగి తూలి తలుపు మీద పడ్డాడని సమాధానం చెప్పింది నా ఇల్లాలు. అమ్మయ్యా, నా పరువు కాపాడింది అని తేలికగా నిట్టూర్చానే కానీ నా పిచ్చి కోపం వలన తనకు అంత పెద్ద దెబ్బ తగిలిందన్న ఆలోచన కానీ పశ్చాత్తాపం కానీ కలగలేదు నాలో. ఆ తర్వాత ఆ గాయం మానిపోయి నుదుటి మీద బొట్టుకు పైగా మాయను మచ్చ ఏర్పడింది. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. అమ్మాయి పెళ్లి చేసుకుని అబ్బాయి ఉద్యోగం వచ్చి విదేశాలకు వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత తల్లితోనే ఫోన్ కాల్స్, ఆమెతోనే కబుర్లు, నాతో మాట్లాడటం మానేశారు. ఇది నాలో మరింత కోపాన్ని పెంచింది. పిల్లల్ని క్రమశిక్షణలో పెంచడం తప్ప, కఠినంగా ఉండటం తప్ప నా తప్పేమిటో నాకు అర్థం కాలేదు. మరో రెండేళ్ల తర్వాత నా భార్యను కోల్పోయేదాకా ఆమెకి గుండె జబ్బు ఎక్కువైంది. ఇంకెన్నాళ్ళో బ్రతకదు. మానసికంగా ఏదో బెంగ ఉంది. అదే రోజు రోజుకి ఆమెను కృంగదీస్తుంది. డాక్టర్ చెప్పిన మాటలు నా మనసును మొద్దుబారిపోయేలా చేశాయి. మొట్టమొదటిసారిగా నాలో నేను తొంగి చూసుకున్నాను. దగ్గరుండి జాగ్రత్తగా వైద్యం చేయించడం మొదలుపెట్టాను. కానీ ఫలితం దక్కలేదు.
ఓనాడు తెల్లవారుజామున నా భార్య నా చేతుల్లోనే కన్నుమూసింది. ఆమె చెప్పిన చివరి మాటలు ఏంటంటే, ఏమండి మీ కోపం తగ్గించుకోరు. ఆమె అంత్యక్రియల కోసం ఇండియాకొచ్చిన పిల్లలు నన్ను దోషిలానే చూశారు. నాతో ఒక మాట కూడా మాట్లాడలేదు. పైగా వెళ్లే ముందు నా కొడుకన్నాడు, నువ్వెప్పుడు మమ్మల్ని మనిషిలా చూడలేదు నాన్న. మేము కూడా నిన్ను రింగ్ మాస్టర్గానే చూశాం, కానీ మా నాన్నలా కాదు. మమ్మల్ని కన్నందుకు నీకు డబ్బు పంపిస్తూ ఉంటానులే, అంతకన్నా ఏమీ కోరకు. ఎందుకంటే నీకు మా అంత మంచి అనుబంధం ఏమీ లేదు కదా. నీ కోపం ఒక్కటి నీకు తోడుగా నిలిచింది. ఈరోజు చిత్రంగా వాడి మాటలు నాకు కోపం రాలేదు. ఆ రోజు ఆలోచన కలిగించాయి. ఆ తర్వాత నేను హోమ్ ఫర్ the ఏజ్డ్కి షిఫ్ట్ అయ్యాను. ఇక నేను ఎవరి మీద అజమాయిషీ చేయలేను. వాళ్ళు ఏం పెడితే అది నోరు మూసుకొని తినాలి, అన్నింటికీ సర్దుకోవాలి. వెంటనే నేను యోగా కోర్సులో చేరాను. నన్ను నేను అదుపులో పెట్టుకోవడం అభ్యాసం చేశాను. కోపంగా లేవబోయిన నోటిని నియంత్రించుకోవడం అలవాటు చేసుకున్నాను. కానీ ఈ మార్పు కొన్ని దశాబ్దాల క్రితం చేసుకుని ఉంటే నా భార్య నాకు దక్కుండేది. నా పిల్లలకి తండ్రి ప్రేమ, నాకు పిల్లల ప్రేమ దక్కుతుండేది. ఇదంతా నా స్వయంకృతం. తాగిన వాడికంటే కోపిష్టి కోపిష్టి వాడే మహా అపాయకరమైన వాడు. ఎందుకంటే తాగినవాడు మత్తు కాసేపే, ఆ తర్వాత వాడు అందరితో బాగానే ఉంటాడు. కానీ కోపిష్టి వాడికి వాడి కోపం తప్ప ఎవరూ తన వారుగా మిగలనే మిగలరు. ఇది నా కథ. ఇదంతా నీకెందుకు రాశానని నీకు అనుమానం రావచ్చు. ఒకప్పటి పట్టాభిరామ్ ఈనాటి అభిరామ్లో కనిపిస్తున్నాడు కాబట్టి ఈ ఉత్తరం నీకు రాయాల్సి వచ్చింది. నీ భార్య నా భార్యలా నీకు భయపడిపోతూ బ్రతుకుతుందని నాకు అనిపించింది కనుక నిండైన జీవితాన్ని అసహనానికి బలవుతూ బలి చేస్తూ పాడు చేసుకోకు. కబీర ప్రేమతో చెప్తున్నాను, కోపాన్ని జయించటం సంకల్పం అంటూ ఉంటే పెద్ద కష్టమేమీ కాదు. ప్రయత్నించు. మీ నాన్నగారి మీద నీకున్న కోపానికి కారణం కూడా తెలిసింది. చిన్నప్పటి నుంచి నిన్ను హాస్టల్లో ఉంచి చదివించినందుకు, ఆయన ప్రేమను నీకు దూరం చేసినందుకు నీ కోపం. కానీ పోటీ పెరుగుతున్న ఈ పరుగుల ప్రపంచంలో నువ్వు ఉన్నత స్థాయిలో ఉండాలని ఆయన చేసే పని, ఆయన చేసిన పని అది నువ్వే కాదు బాబు. ఆయన నీ వియోగాన్ని భరించాడుగా. బాధపడుతూనే ఆయన వైపు నుంచి ఒక్క క్షణం ఆలోచించావా? ఆయన అర్థం చేసుకోగలరని అనుకుంటున్నాను. ఈ ఉత్తరం నిన్ను ఒక్క క్షణం ఆలోచింపచేసినా అదే చాలు నాకు. నీ శ్రేయోభిలాషి పట్టాభిరామ్ అంకుల్.
మా అబ్బాయి ఫోన్ చేశారండి, రేపు ఆదివారం వస్తున్నాడట, నన్ను తనతో తీసుకెళ్ళిపోతాడట బెంగళూరుకి. నాకెంత సంతోషంగా ఉందో చెప్పలేను. కోడలు పిల్లలు కూడా మాట్లాడారు. నా మనవరాలు నా కోసం ఒక గదిని రెడీ చేసిందట. నా బల్ల మీద వాసులు పువ్వులు నాకు ఇష్టమని నీలం రంగు బెడ్ ల్యాంప్ పెడతానంది నా మనవరాలు. ఇక నా చివరి రోజులు వాళ్ళ దగ్గరే మాస్టారు. నా మనవరాళ్లతో మనవడితో ఆడుకుంటూ ఆహా సత్యనారాయణ చెప్పుకుపోతూ ఉంటే పట్టాభికలలో ఆనందకాంతులు వెల్లి విరిశాయి. Thank you Abhiram. వెంటనే అభిరామ్ నెంబర్కి సందేశం పంపించాడు పట్టాభి తన చరవాణి ద్వారా. తన మాటలు ఒక మనిషిలో ఇంతటి మార్పును తెచ్చినందుకు ఆనందం పట్టాభికలలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం.